అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీకి పోతున్నాడు. ముచ్చటగా 50వసారి ఢిల్లీకి పోతున్నాడు. హాఫ్ సెంచరీ కొట్టిండు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన 18 నెలల్లో రేవంత్ అన్న ఊ అంటే ఢిల్లీ, ఊ అంటే ఢిల్లీ. మరి ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి ఢిల్లీకి ముఖ్యమంత్రి అర్థమైతలేదు. నేను చాలాసార్లు చెప్తా ఉంటా, గల్లీలో బౌలింగు ఢిల్లీలో బ్యాటింగ్ అని చెప్పి. రేవంత్ అన్న గల్లీలో బౌలింగ్ వేస్తే రాహుల్ గాంధీ ఢిల్లీ నుండి బ్యాట్ వేసుకొని కొడతాడు. అంటే ఇదంతా క్రికెట్ మ్యాచ్ లెక్క అయిపోయింది వీళ్ళదంతా. ఊ అంటే ఢిల్లీకి పోతున్నాడు, ఏం చెప్పినా ఢిల్లీయే. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఏమైనా నిధులు రావాలన్నా, తెలంగాణ రాష్ట్రంలో 6 గ్యారెంటీలు అయినా, 420 హామీలు కావాలన్నా, స్కూల్ కట్టాలన్నా, కాలేజ్ కట్టాలన్నా, రోడ్డు వేయాలన్నా, ఒక మంత్రి పదవి ఇవ్వాలన్నా, నామినేటెడ్ పదవి ఇవ్వాలన్నా, కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వాలన్నా, ఓ ఎమ్మెల్యేకు టికెట్ ఇవ్వాలన్నా, ఓ ఎంపీకి టికెట్ ఇవ్వాలన్నా, ఒక మంత్రి పదవికి ఏదన్నా అర్హత ఉండాలన్నా మొత్తం ఢిల్లీయే. ఊ అంటే ఢిల్లీ. రేవంత్ రెడ్డి చేతిలో ఏం లేదన్నట్టే లెక్క. ఇప్పుడు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తున్నారు. మీనాక్షి నటరాజన్ 31వ తారీఖు పాదయాత్ర స్టార్ట్ చేసినారు. ఈ రోజుకి ఆమె పాదయాత్ర రేపటికి అయిపోతుంది అనుకుంటా. రేపు మీనాక్షి నటరాజన్ పాదయాత్ర అయిపోతుంది. 6వ తారీఖు మీనాక్షి నటరాజన్ ఢిల్లీకి పోయేటటువంటి అవకాశం ఉంది. ఇక రేవంత్ అన్న రేపే ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. నాకు తెలిసి ఆయన అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి ఒక 100 రోజులు ఢిల్లీలోనే ఉన్నట్టున్నాడు. 100 రోజులు. ఆయన తెలంగాణలో ఎన్ని రోజులు ఉన్నాడో మనకు చక్కగా తెలియదు, కానీ ఢిల్లీలో అయితే 100 రోజులు ఉన్నాడు. ఒక్కొక్కసారి ఢిల్లీకి పోతే 3 రోజులు, 4 రోజులు, వారం వారం మొత్తం ఢిల్లీలోనే. పోనీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోతున్నంటే తెలంగాణకు ముఖ్యమంత్రి కాబట్టి అటు కాంగ్రెస్ అధిష్టానం ఏమైనా సజెషన్స్ ఇస్తారు, మరి ఈ పదవి ఎవరికి ఇవ్వాలి, ఆ పదవి ఎవరికి ఇవ్వాలి, లేకపోతే రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి ఆయన గతంలో మంత్రి కాదు కాబట్టి అధికారం పట్ల పెద్ద అవగాహన లేకపోయినా కూడా కాంగ్రెస్ అధిష్టానం సజెషన్స్ ఇవ్వడం, నువ్వు ఇట్లే చేస్తే బాగుంటుంది, అట్లే చేస్తే బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు అనుకోవచ్చు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీతో పాటు మంత్రులు కూడా ఢిల్లీకి పోతారు. మరి రేవంత్ రెడ్డి ఆయన లేకపోతే నడవదు కదా. మరి రేవంత్ రెడ్డికి మేము పులేటు పోతే పులి వెనకాల అట్నే పోతాం, గొర్రెటు పోతే గొర్రె వెనకాల అట్నే పోతాం అన్నట్టు ఏమో తెలియదు. రేవంత్ రెడ్డి పోయిండు అనుకో, రేవంత్ రెడ్డితో పాటు దాదాపు 5-6 మంది కాంగ్రెస్ పార్టీ మంత్రులు కూడా రేవంత్ రెడ్డితోటే. ఇప్పుడు రేపటి రోజు ఢిల్లీకి పోతే రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడు, సీతక్క, పొన్నం ప్రభాకరు, వీళ్ళందరూ రేవంత్ రెడ్డితో పాటే. ఇక ట్రైన్ పోతుంటే ట్రైన్ ఇంజన్ పోతుంటే ఇంజన్తో పాటు బోగీలు కూడా పోవాలి కదా, బోగీలు పోయినట్టే ఉంటుంది అన్నట్టు వీళ్ళ కథ అంతా. ఇక తెలంగాణ ప్రజలు ఏడైనా గంగల కొట్టుకోపోని, గాల్లో కలిసిపోని, ఈ నీళ్ళు ఎన్నన్నా రాని, వర్షం ఎన్నన్నా రాని, కొట్టుకోపోని, ఆగంగాని వాళ్ళకి ఏం సంబంధం? మనం ఫ్లైట్లో పోవాలి, మంచిగా ఫ్లైట్లో కూర్చోవాలి, పోవాలి, ఆడ దిగాలి, అధిష్టానంతో పోవాలి, వాళ్ళతో ఫోటో దిగాలి, ట్విట్టర్లో పెట్టాలి, ఇదే పని. మరి ఇప్పుడు ఖమ్మంలో గట్టిగా వరదలు వస్తున్నాయి, ఇంకా భద్రాచలంలో వరదలు వస్తున్నాయి, హైదరాబాద్ చిన్నగా వర్షం పడితే మొత్తం నీళ్ళ కుండలెక్క మారిపోతుంది. మరి హైదరాబాద్లో హెలికాప్టర్ వేసుకొని తిరుగుదాము, ఖమ్మంలో హెలికాప్టర్లు వేసుకొని తిరుగుదాము, తెలంగాణ అంతా జల్లడబడదామనే ఆలోచన ఒక్క మంత్రికి, ఒక్క ఎమ్మెల్యేకు. మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఎట్ట తయారయ్యారంటే తినుడు హైదరాబాద్లో వండుడు అంతే. వాళ్ళు నియోజకవర్గాలలో తిరిగే పరిస్థితి లేదు. నియోజకవర్గాలలో అసలు పోయి జనాలు ఏం చేస్తారు, జనాల పరిస్థితి ఏంది, మరి ఉండడానికి ఇల్లులు ఉన్నాయా, కట్టుకోవడానికి గుడ్డలు ఉన్నాయా, తినడానికి తిండి ఉందా, వాళ్ళ పరిస్థితి ఒక్క ఎమ్మెల్యేని అరుచుకునేటటువంటి పరిస్థితి ఉన్నది. ఎమ్మెల్యేలు పొద్దుగాలైతే హైదరాబాదే కదా, మనకి ఏం పోయింది పని. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం 50 50 50 టైం. ఇక రేవంత్ అన్న ఏమంటాడు ఒక ప్రెస్ మీట్లా, నేను 30 కాకపోతే 300 సార్లు పోతా అండి, మరి జీతం కూడా ఆయనే తీసుకో ఢిల్లీలా, జీతం కూడా రాహుల్ గాంధీ కొడతాడు నీ అకౌంట్లో, జీతం కూడా రాహుల్ గాంధీ కొడతాడు, అకౌంట్ నెంబర్ ఇచ్చిరా రాహుల్ గాంధీ ఇస్తాడు జీతం. తెలంగాణ ప్రజలు జీతాలు ఇస్తారు, తెలంగాణ ప్రజలు పన్నులు కడితే నీకు జీతాలు వస్తాయి, పని చేయాల్సింది ఈడ. నువ్వు అంటే ఢిల్లీకి పోతాడు. అసలు రేవంత్ రెడ్డి ఇప్పుడు ఢిల్లీకి పోవడానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి తెలుసా? మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేసింది 6-7 నియోజకవర్గాలలో. ఆ 6-7 నియోజకవర్గాలలో రేవంత్ రెడ్డి పైన పాజిటివ్ ఉందా, నెగిటివ్ ఉందా, రేవంత్ రెడ్డిని తిడుతుర్రా పొగుడుతుర్రా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఏంది, కాంగ్రెస్ పార్టీ మంత్రుల పర్ఫార్మెన్స్ ఏంది, అసలు ఏమనుకుంటా ఉన్నారు, ప్రభుత్వం పైన మంచి ఉందా చెడు ఉందా ఏందని ఒక రిపోర్ట్ తయారు చేసిందమ్మా. ఆ రిపోర్ట్ని ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నది. రేవంత్ అన్నకు భయం స్టార్ట్ అయింది, మరి ఈ రిపోర్ట్లో పాజిటివ్ వస్తుందా నెగిటివ్ వస్తుందా, నా కథ ఏంది, నా పది ఉంటుందా ఊడుతుందా, ఆయన కథం చేస్తారా అనేటటువంటి ఆలోచనతోటి బాధతోటి రేవంత్ అన్న అంత చదువుకొని రెడీగా ఉన్నాడు రేపు బోనికి 5వ తారీఖు. అంటే ఫ్లైట్ ఎక్కువ ఆడ దిగుడు కదా. ఇప్పుడు రేవంత్ అన్న మాట చెప్తాడు, నేను ఢిల్లీకి పోతా, నేను ఆడికి పోయినా ఇడికి పోయినా, నేను అందరి లెక్క పబ్లిక్లోనే పోతా, బిజినెస్ క్లాస్ కదా, ఎకనామిక్ టికెట్ అంటే పబ్లిక్లోనే కూర్చొని పోతా అంటాడు కదా. చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని పోయినప్పుడు రేవంత్ అన్న ఫోటోలు బయటికి రావు. చార్టెడ్ ఫ్లైట్ వేసుకొని పోతాడు చూడు, ఢిల్లీకి దుబాయ్కి అటు ఇటు పోయినప్పుడు చార్టెడ్ ఫ్లైట్ ఫోటోలు బయటికి రావు. ఎప్పుడైతే పబ్లిక్లో పోతాడో, అంటే నార్మల్గా బిజినెస్ టికెట్ కాకుండా ఎకనామిక్ టికెట్స్ ఉంటాయి కదా పబ్లిక్లో కూర్చొని పోయేటి, అప్పుడు ఫోటోలు వస్తాయి బయటికి, వీడియోలు కూడా వస్తాయి. ఎందుకంటే మా రేవంత్ అన్న జనాల్లో తిరుగుతున్నాడు, మా రేవంత్ అన్న పబ్లిక్ లీడర్, పబ్లిక్ మనిషి అని చెప్పి జనాలకు తెలవాలి కదా. అంటే పాజిటివ్ ఉన్నాయన్నీ బయట పెట్టుకుంటారు, నెగిటివ్ బయట పెట్టుకోరు. పోనీ రేవంత్ రెడ్డి ఢిల్లీకి 50 సార్లు పోయింది కదా, ఒక్కసారన్నా రేవంత్ రెడ్డి రాహుల్ గాంధీతో దిగినటువంటి ఫోటో బయటకు వచ్చిందా? మొన్నటిది పక్కన పెట్టుర్రి, మొన్నటిది ఏదో బీసీలకు సంబంధించినటువంటి మీటింగ్ పెట్టిండు, కులగణనకు సంబంధించినటువంటి మీటింగ్ పెట్టిండు, రిజర్వేషన్ 42కు సంబంధించినటువంటి మీటింగ్ పెట్టిండు. సోనియా గాంధీ ఆ మీటింగ్ రాకపోతే రేవంత్ అన్న పేపర్ పట్టుకొని సోనియా గాంధీ నాకు అవార్డు ఇచ్చింది, నాకు పెద్ద అవార్డు, నాకు ఈ లెటర్ నేను మా ఇంటికాడ ఫ్రేమ్ కట్టుకొని పెట్టుకుంటా అని చెప్పి ఈ తరహాలో మాట్లాడిండు. ఎప్పుడైతే రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వానికి మన కాంగ్రెస్ అద్భుతంగా ఉంది, సూపర్ ఉంది, మన పరిపాలన అందరు జనాలు పొగుడుతుర్రు, అద్భుతంగా ఉందని చెప్పి మాట్లాడిండో, అప్పుడు మీనాక్షి నటరాజన్ని పాదయాత్ర చేయమని రాహుల్ గాంధీ చెప్పిండట. రేవంత్ రెడ్డి వీడికి వచ్చుడుతోటి ఢిల్లీలో సూపర్ ఏకదమ్ ఉంది మా ప్రభుత్వం అని చెప్తున్నాడు. అసలు ఈయన ప్రభుత్వం కథ ఏందనేది బయట పెట్టమని చెప్పి మీనాక్షి నటరాజన్కి చెప్పుడుతోటే మీనాక్షి నటరాజన్ ఏం చేసింది, జెన్యూన్ రిపోర్ట్ రావాలంటే ఏం చేయాలి, ఎస్సీ కాన్స్టిట్యున్సీలు, ఎస్టీ కాన్స్టిట్యున్సీలు, అక్కడ ఎమ్మెల్యేల పర్ఫార్మెన్స్ ఏంది, రేవంత్ రెడ్డిని తిడుతుర్రా పొగుడుతుర్రా అనేది మొత్తం బయటపడుతుంది. కాబట్టి ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి కాన్స్టిట్యున్సీస్కి ఆమె పాదయాత్ర పోయేటటువంటి కార్యక్రమం చేసింది. దాదాపు ఒక్కొక్క రోజు 5-6 ఊర్లు తిరిగింది ఆమె. తిరిగి 10-15 కిలోమీటర్ల పాదయాత్ర చేసి జనాలతో మాట్లాడింది, జనాల కష్టసుఖాలు తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేసింది. మీనాక్షి నటరాజన్కు తెలుగు రాకపోతే పక్కన ఆమెకు నమ్మకస్తుడు ఉండేటటువంటి ఒక ట్రాన్స్లేటర్ ఉంటారు కదా, ఆ ట్రాన్స్లేటర్ని పెట్టుకుంది. పబ్లిక్ ఏం చెప్తురో ఆ ట్రాన్స్లేటర్ అంతా ఆయన చెప్పిండట. ఇట్లా తిడుతుర్రు పొగుడుతుర్రు అనేది మొత్తం రిపోర్ట్ రాసుకొని ఆ రిపోర్ట్ ఢిల్లీకి పంపించేటటువంటి కార్యక్రమం చేయబోతున్నది. మరి ఆ ఢిల్లీలో మరి రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్స్ ఎట్లుండబోతుందో తెలియదు. కానీ మీనాక్షి నటరాజన్ దెబ్బకు రేవంత్ రెడ్డి కొంత ఇబ్బంది పడేటటువంటి అవకాశం కనబడుతున్నది. మీరు చూడు స్టార్టింగ్ నుండి ఢిల్లీ ఢిల్లీ ఢిల్లీ, ఈ ఢిల్లీ గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. నాకు తెలిసి ఇంకా 3 సంవత్సరాలలో నాకు తెలిసి 300 సార్లు పోతుంది ఢిల్లీకి. ఈ నెలకొకసారి ఢిల్లీ పోయినా కూడా మనం ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు. నాకు తెలిసి ఈ సౌత్ ఇండియాలోనే, ఎంటైర్ సౌత్ స్టేట్లోనే ఇన్నిసార్లు ఢిల్లీకి పోయినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక్కడే కావచ్చు. ఇప్పుడు కర్ణాటక కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కదా, ఇంకో రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఎప్పుడైనా ఇన్నిసార్లు ముఖ్యమంత్రులు ఢిల్లీ బొంగ చూసినామా? ఇన్నిసార్లు ముఖ్యమంత్రి ఢిల్లీలో కురకంగా చూసినామా? ఇప్పుడు బీజేపీ పరిపాలించేటటువంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి. ఎప్పుడైనా అమిత్ షా దగ్గరికి, ఎప్పుడైనా జేపీ నడ్డా దగ్గరికి, మోదీ దగ్గరికి ఊ అంటూ రుక్కుతుర్రా? మరి వీళ్ళ ఊరు కూడా ఎందుకంటే ఒకళ్ళకంటే ఒకళ్ళ కోపం. కాంగ్రెస్లో ఎట్లుంటో చెప్పనా, నేను బ్రీఫ్గా చెప్తా. కాంగ్రెస్ పార్టీ మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వీళ్ళు వీళ్ళు తిట్టుకోవచ్చు. ముఖ్యమంత్రిని ఎమ్మెల్యే తిట్టవచ్చు, ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి తిట్టవచ్చు, వీళ్ళు వీళ్ళు తిట్టుకోవచ్చు, పంచాయతీలు పెట్టుకోవచ్చు, అంత బాగానే ఉంటుంది. గాంధీ భవన్లో అవసరం ఉంటే మైకులు కూడా ఇసురుకోవచ్చు. కానీ అధిష్టానాన్ని తిట్టొద్దు. కాంగ్రెస్ అధిష్టానాన్ని తప్ప కాంగ్రెస్ పార్టీ లీడర్లు వాళ్ళని వాళ్ళను తిట్టుకున్న, మైకులు అందుకొని ఇసురుకున్న పెద్ద ఇబ్బంది ఉండదు. కానీ అధిష్టానాన్ని ఏమనొద్దు. కాంగ్రెస్లో ఒక పెద్ద కథ ఉంటుంది. మళ్ళీ వీళ్ళకి వర్గం, పొంగులేటిది ఒక వర్గం, రేవంత్ రెడ్డిది ఒక వర్గం, సీతక్కది ఒక వర్గం, వర్గపోరు చర్చ కూడా ఉంటుంది వీళ్ళ దాంట్లో. కానీ రకరకాల అంశాలు నడుస్తున్నాయి. రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోవడానికి కారణం భయంలో ఉన్నాడు, ఏదో బాధలో ఉన్నాడు, నా ముఖ్యమంత్రి పదవిని తీసేస్తారేమో, కాంగ్రెస్ పార్టీ మంత్రులు టార్గెట్ చేస్తున్నారు, కాంగ్రెస్ పార్టీ మంత్రులు రేవంత్ రెడ్డి పైన రకరకాలుగా కంప్లైంట్ చేస్తున్నారు, చెప్తే వింటలేడని, ఇష్టానుసారంగా వ్యవహరిస్తుండని, సజెషన్స్ చేసినా తీసుకుంటలేడని చెప్పి ఏదో రకరకాల ఎలిగేషన్స్ ఉన్నటువంటి నేపథ్యంలో పాపం రేవంత్ అన్న బాధతో ఆ ఫ్రస్ట్రేషన్ కనబడుతుంది, ఆ డిప్రెషన్ కనబడుతుంది కదా. జర్నలిస్టులను తిట్టుడు, సోషల్ మీడియా వాళ్ళని పట్టుకొని తిట్టుడు, రకరకాలుగా ఆయన బాధలో ఫ్రస్ట్రేషన్లో ఈ సోషల్ మీడియా చేయబట్టి ఇబ్బంది అవుతుంది అనేటటువంటి ఆలోచన కావచ్చు. తిడుతున్నాడు. ఇక తిట్టడము, తెలంగాణ దివాలా తీసింది, ఆగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది, తెలంగాణలో పైసలు లేవు, ఇవన్నీ మాటలు మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నాడు. సరే, ఏది ఏమైనా రేవంత్ అన్న 50వసారి ఢిల్లీకి పోతున్నాడు రేపు. అంటే హాఫ్ సెంచరీ కంప్లీట్ చేసిండు. ఇప్పుడు వీళ్ళు క్రికెట్ మ్యాచ్ ఆడుతున్నట్టే లెక్క. నేను మళ్ళీ చెప్తున్నా కదా, రేవంత్ అన్న గల్లీలో బౌలింగ్ చేస్తే ఢిల్లీలో రాహుల్ గాంధీ బ్యాటింగ్ చేస్తాడు. ఇక్కడ బాల్ ఇసిరితే రాహుల్ గాంధీ ఆడికెళ్ళి కొట్టాలి. ఏదున్నా రాహుల్ గాంధీ చెప్తేనే జరుగుతుంది కదా. రేవంత్ రెడ్డి ఏం డిసిషన్ తీసుకున్నా ఉత్తక తుస్సు. రేవంత్ రెడ్డిని కేవలం ఇప్పుడు ఒక బొమ్మ లెక్క పెట్టిరు. ఇప్పుడు బొమ్మ ఉంటుంది కదా, బొమ్మని చేతులు ఆడిపిస్తే చేతులు ఆడతాయి, లేకపోతే సపరేట్ కూర్చుంటుంది బొమ్మ, ఒక రాయి లెక్క. రేవంత్ అన్న ఒక బొమ్మ లెక్క కూర్చుంటే బ్యాక్ ఎండ్లో మొత్తం మీనాక్షి నటరాజన్ చూసుకోవాలి. అంటే ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి కొత్త ముఖ్యమంత్రి మీనాక్షి నటరాజన్ అన్నట్టు లెక్క. ఇప్పుడు ఎవరైనా ముఖ్యమంత్రి పాదయాత్ర చేస్తారు, కానీ మన ముఖ్యమంత్రి సైలెన్స్. మీనాక్షి నటరాజన్ పాదయాత్ర చేస్తుంది. ఆమె ఉన్న ప్రజాప్రతినిధా, ఎమ్మెల్యే, ఎంపీయా, మంత్రా, ఎమ్మెల్సీయా, పోనీ వార్డు మెంబరా? ఆమె ఎవరు? కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, ఢిల్లీ నుండి వచ్చినటువంటి వ్యక్తి. ఇన్ఛార్జ్ ఏం పని చేస్తుంది? పార్టీ పని చూసుకుంటుంది. కానీ ఒక ఇన్ఛార్జు పాదయాత్ర చేస్తూ ఉందంటే ఇక రేవంత్ రెడ్డి పర్ఫార్మెన్సు, కాంగ్రెస్ ప్రభుత్వ పర్ఫార్మెన్స్ అంతా అర్థమవుతుంది. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రేవంత్ రెడ్డి రేపు ఢిల్లీకి పోయేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. 50వసారి ఢిల్లీ పర్యటన జరగబోతా ఉంది. దాదాపు 3 రోజుల పాటు, 5, 6, 7, 3 రోజులు ఢిల్లీలోనే ఉంటాడట. జీతం కూడా ఆయనే తీసుకుంటే బాగుంటుంది. ఆయనకు 2 లక్షలు 3 లక్షలు జీతం ఉంటుంది రేవంత్ అన్నకు. 10-20 వేలు వాళ్ళే కొడతారు అకౌంట్లో. ఎందుకంటే మా పైసలు మేము ఇచ్చడం ఎందుకు అనేది పబ్లిక్ ఒపీనియన్. చూద్దాం ఏం జరగబోతుంది.